ఉత్తరవాహిని తుంగభద్రా తీరాన వెలిసినటువంటి నవలింగ దివ్యధామ క్షేత్రమైనటువంటి అలంపురం జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఉభయ ఆలయాల్లో మహాకుంభాభిషేక కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది నిజంగా అలంపురం క్షేత్రంలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గంటి విషయం. ప్రతి 12 ఏళ్లకోసారి జరగాల్సినటువంటి కుంభాభిషేకం చాలా కాలం తర్వాత మళ్ళీ ఇప్పటి పాలక మండలి, అదేవిధంగా కార్యనిర్వహణాధికారి ప్రత్యేక చొరవ చూపించి ఆగమ సాంప్రదాయ ప్రకారం ఎలాంటి కార్యక్రమం జరగాలో అలాంటి కార్యక్రమాలు జరగాలి. శ్రీశైల మహాక్షేత్రము, తిరుమల తిరుపతి దేవస్థానము ఇలా అన్ని చోట్ల కూడా మహాకుంభాభిషేకాలు జరుగుతున్నాయి. మరి మన క్షేత్రంలో మనం కూడా నిర్వహిద్దాము అని ఆలయ అర్చక స్వాములతో మాట్లాడడం జరిగింది. అర్చక స్వాములంతా కూడా మేము కూడా చెప్పడం జరిగింది, ప్రతి 12 ఏళ్లకోసారి కుంభాభిషేక కార్యక్రమం నిర్వహించాలి. అదేవిధంగా అష్టబంధన పునరావర్త మహాకుంభాభిషేకం అంటారు. అంటే ఏమి అష్టబంధనం అంటే 12 ఏళ్ళకోసారి మనం ఆ యొక్క గర్భగుడిలో కొలువు తీరంటే ఆ యొక్క దేవతామూర్తి పీఠం దగ్గర ఏదైనా చిన్నపాటి మరమ్మతులు ఉంటే, అంటే ఉదాహరణకు ఆ పీఠం దగ్గర గతంలో ప్రతిష్ట సమయంలో వేసిన అష్టబంధనం ఆ యొక్క చీమలు బొరియలు చేసి ఉంటే అలాంటి మరమ్మతులు చేసుకునేందుకు కూడా, లేదా ఇంకేదైనా చిన్నపాటి మరమ్మతులు చేసుకునేందుకు కానీ అష్టబంధన కార్యక్రమాన్ని 12 ఏళ్ళకోసారి, అదేవిధంగా మహాకుంభాభిషేకాన్ని నిర్వహించేటువంటి కార్యక్రమం ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఇటీవల ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి 12 ఏళ్ళకోసారి నవలింగ దివ్యధామమైనటువంటి మన క్షేత్రంలో కూడా ఉభయ ఆలయాలకు కుంభాభిషేకం చేస్తే చాలా మంచిదని చెప్పడం జరిగింది. వరదలు వచ్చిన అంటే సుమారు చాలా కాలం తర్వాత ఇక్కడ మళ్ళీ మహాకుంభాభిషేకం జరుగుతుంది. వరదలు వచ్చిన ఒక్కసారి మాత్రం భక్తులు నూకారపు సూర్యప్రకాశరావు గారు ప్రత్యేక చొరవ చూపించి ఒక అమ్మవారి ఆలయానికి మాత్రమే అప్పట్లో కుంభాభిషేకాన్ని నిర్వహించారు. ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క పాలక మండలి ప్రత్యేక చొరవ చూపించి కార్యనిర్వహణాధికారి ధర్మకర్తల మండలి సమావేశంలో తీర్మానం చేసి, అదేవిధంగా దేవాదాయ శాఖ అధికారులు, అదేవిధంగా మినిస్టర్, ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ యొక్క విషయాలను విన్నవించి ఇలాంటి చక్కటి కార్యక్రమం నిర్వహిస్తా అంటే వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈరోజు మహాశివరాత్రి రోజు అంటే రేపు మహాకుంభాభిషేకానికి ఈ యొక్క ఆలయాలన్నీ కూడా సిద్ధమయ్యాయి. ఇప్పటికే శిఖరం దగ్గర మహాకుంభాభిషేకం నిర్వహించేందుకు ఈ యొక్క మెట్లను సోపానాలను కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి రేపు నిర్వహించే మహాకుంభాభిషేకానికి దేవస్థానం అధికారులు, పోలీసుల సూచన మేరకు, ఆలయ అర్చకులు పండితుల సూచన మేరకు ఎంతమంది అయితే క్రమ పద్ధతిలో ఎక్కి ఎలాంటి కార్యక్రమాన్ని నిర్వహించాలో అలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనము పద్ధతి ప్రకారం తోపులాట లేకుండా, ఏమరపాటు లేకుండా చాలా జాగ్రత్తగా చక్కగా భక్తి శ్రద్ధల మధ్య హడావుడి వాతావరణం లేకుండా మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా సంకల్పంలో వికల్పం లేకుండా ప్రణములు జోడించి ఆ యొక్క జగత్పితండి జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామిని స్మరణ చేస్తూ లోక కళ్యాణార్థం ఈ యొక్క మహాకుంభాభిషేకాన్ని నిర్వహిద్దాం. ఎప్పుడైతే మహాకుంభాభిషేకం చేస్తామో జాలువారుతున్న ఆ యొక్క నీటిని భక్తులంతా కూడా మనం కింద ఉండి ఆ నీటిని పుణ్యతీర్థం వలె భావించి శిరస్సున మనం అందరం కూడా సంప్రోక్షణ చేసుకుందాం. అదేవిధంగా పుష్పాభిషేకం కూడా ఉంటుంది. జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమాలు వీక్షించడం అనేది ఎప్పుడైతే మహాకుంభాభిషేకం చేస్తామో అనంతరం గర్భాలయంలో కొలుదిరిన ఆ యొక్క అర్చనామూర్తి కూడా యథాతథంగా అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. మహాకుంభాభిషేకంలో ఆ యొక్క జలాన్ని కాసింత మిగిలించి తర్వాత లోపల అభిషేక కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. ప్రధానంగా మహాశివరాత్రి రోజు ప్రతిరోజు ఎలాగైతే అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తారో అందులో ఎలాంటి అంతరాయాలు ఉండవు. పైన ఇక్కడ కుంభాభిషేకం జరుగుతూ వస్తుంది. అదేవిధంగా కింద కూడా యథాతథంగా ఎప్పుడు జరిగినట్టు అభిషేకాలు కూడా జరుగుతూ వస్తాయి. లింగోద్భవ కాలంలో జగత్పితండి జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి వారికి శాంతి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అదే లింగోద్భవన కాలంలో 41 రోజుల పాటు శివదీక్షలు తీసుకొని మనసా వాచ కర్మణ త్రికరణుదిగా మహాపంచాక్షరి మంత్రాన్ని స్మరణ చేస్తూ భక్తి శ్రద్ధలతో ఆ యొక్క మాలాధారణ చేపట్టిన ఆ యొక్క భక్తులందరూ కూడా శివజ్యోతిని ఆ రోజు మనం దర్శనం చేసుకొని ఆ యొక్క మాలను కూడా ఆ రోజు మనం ముగించే కార్యక్రమం చేస్తాము. అదేవిధంగా జాగరణను అంటే శివరాత్రి రోజు ప్రధానంగా మనం జాగారం చేస్తాం కాబట్టి ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసే విధంగా చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పుష్కర్ ఘాట్లో నిర్వహించబడతాయి. కాబట్టి ఆ రోజు అందరం కూడా భక్తులంతా కూడా జాగరికులకై ఓం నమశివాయ శ్రీమాత్రే నమః అంటూ ఈ యొక్క ఉత్తరవాహిని తుంగభద్ర తీరాన్ని మనం అంతా కూడా కూర్చొని భగవంతుని తదేకంగా స్మరణ చేస్తూ ఏడాదికి ఒక్కసారి మనం సంపూర్ణంగా స్వామివారి భగవద్భక్తులు అందరం కూడా మెలకువగా ఉండి ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలను మనమంతా కూడా పాల్గొందాం. స్వామివారి అమ్మవారి కృపకు మనమంతా కూడా పాత్రలవుదామని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మనం నిర్వహించేటువంటి ఆ యొక్క భాగ్యాన్ని, వీక్షించేటువంటి భాగ్యాన్ని మనకు కల్పించినటువంటి ఆ యొక్క జగత్పేరంటి జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి వారికి మరొక్కసారి మనమంతా కూడా హృదయపూర్వకంగా నమస్కారం చేద్దాం, ప్రణములు అర్పిద్దాం. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.
మహాశివరాత్రి రోజు మనకు ఈ యొక్క కుంభాభిషేకాన్ని నిర్వహిస్తారు. అందరూ తిలకించి ధన్యులవుతారు. ఆ తర్వాత యథావిధిగా మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క అభిషేక కార్యక్రమాలు స్వామివారికి, అదేవిధంగా మనకు యథాతథంగా ప్రతి సంవత్సరము ఏ విధంగా జరుగుతున్నాయో అన్నీ జరుగుతాయి. దివ్య కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. ఇంకా ఈ రోజు మనందరికీ మహాభాగ్యం అనుకోవాలి. ఎన్నో ఏళ్ళ పిదప మనము ఈ యొక్క కుంభాభిషేక కార్యక్రమం చూస్తున్నాము. నేను ఇక్కడ సీనియర్గా ఇక్కడ పూజారిగా పనులు చేస్తున్నాను, అర్చకులు విధులు నిర్వహిస్తున్నాను. కాబట్టి ఆ యొక్క స్వామివారి యొక్క దయ, అమ్మవారి యొక్క దయ అందరికీ కలగాలని ఆశిస్తూ ఇంతటితో ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.